జై గురుదేవదత్త. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రమున్న రోజు చేసే శివారాధన వల్ల, భగవదారాధన వల్ల విశేషమైన ఆధ్యాత్మిక ఉన్నతి కలుగుతుందని, అలాగే అనేక రకాల ఈతి బాధల నుంచి, గండాల నుంచి బయటపడతారని చెప్పి శివరహస్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ నెల ఆరవ తారీఖు శనివారం రోజు మార్గశిర బహుళ విధియ ఆ రోజు ఉదయం ఎనిమిది నలభై ఎనిమిది వరకు మృగశిర నక్షత్రం ఉంది. అంటే ఎనిమిది నలభై ఎనిమిది నుంచి మర్నాడు ఆదివారం అంటే ఏడవ తారీఖు ఆదివారం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు ఆరుద్ర నక్షత్రం అనేది ఉంది. కాబట్టి ఆరవ తారీఖు శనివారం ప్రదోష కాలంలోను, అలాగే ఏడవ తారీఖు బ్రహ్మ ముహూర్త కాలంలో అంటే సుమారు మూడున్నర నుంచి సూర్యోదయం అయ్యే లోపుగా చేసే శివారాధన, ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజున స్వయంభూ లింగానికి చేసే అభిషేకము, అర్చన, అలాగే స్వయంభూ శివాలయాలని దర్శించుకోవడము, అలాగే నర్మదా బాణలింగాలని అర్చించడం వల్ల విశేషమైన అపారమైన శివానుగ్రహం కలుగుతుందని చెప్పి మనకి శివరహస్యం తెలియజేస్తోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకుని రుద్రాభిషేకం చేసుకోవడము, లేదా ఆ సమయంలో స్వయంభూ శివలింగానికి రుద్రాభిషేకం చేయించుకోవడము, అలాగే శివాలయ దర్శనం చేయడం అన్నది చేసినట్లయితే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. జై గురుదేవదత్త.